శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి 331వ ఆరాధన గురుపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. గోదావరిఖనిలోని వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయంలో ఆరాధన గురు పూజా మహోత్సవంతో పాటు ముస్లిం సోదరుల సేవా కార్యక్రమాలతో ఘనంగా జరిగిన సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ, శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి 331వ ఆరాధన గురుపూజ మహోత్సవంలో హిందూ ముస్లింలు వేరువేరు కాదని, రామగుండం పారిశ్రామిక ప్రాంత ముస్లిం సోదరులు సంఘీభావంగా తమతో మమేకమై వారు మజ్జిగ, మామిడి పండ్ల పానీయం పంపిణీ చేయడం ప్రత్యేకతను సంతరించుకున్నదని, తమకు చాలా ఆనందదాయకమని అన్నారు. తమ దేవాలయ కమిటీ ట్రస్టు ద్వారా ముస్లిం సోదరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేశారు. పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవ్వాలని కోరారు. అన్ని మతాల సారాంశం ఒక్కటేనని జమ్ జమ్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ యజమాని మోబిన్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు ఆలయానికి వచ్చిన భక్తులకు మజ్జిగ, మామిడి పండ్ల పానీయం పంపిణీ చేసిన సందర్భంగా మోబిన్ మాట్లాడుతూ, జగద్గురు వీరబ్రహ్మేంద్రస్వామి 331వ ఆరాధన గురుపూజ శుభాకాంక్షలు అందరికీ తెలిపారు. దాదాపు 300 సంవత్సరాల క్రితమే సిద్దప్పను తన శిష్యునిగా చేసుకుని, అన్ని కులాలు, అన్ని మతాలు సమానమని, మనుషులందరూ ఒకటేనని ఆయన ఆనాడే చెప్పారన్నారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కూడా అందరం కలిసి ఉండాలని, కులమతాల ఊసే ఉండకూడదని, మనుషులందరూ సమానమని ఎప్పుడు చెబుతారని తెలిపారు. ఆయన ఆచరణలో భాగస్వాములుగా, ఉడతా భక్తిగా తాము మామిడి పండ్ల రసం, మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది అన్నారు. తమ సేవ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆలయ కమిటీ వారికి, భక్తులకు ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముబేన్, నజీముద్దీన్, అబీద్, సిరాజ్, సర్వర్, జాహిద్, రియాజ్, సైఫ్, ఫుర్ఖాన్, సను, అక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 331 ఆరాధన ఉత్సవాలు అందరికీ శుభాకాంక్షలు. మనం ఈరోజు అనుకుంటూనే ఉంటాం, హిందూ ముస్లిం భాయ్ భాయ్, గంగా జమున తహజీబ్ అని కలిసి ఉండాలి అని అనుకుంటూనే ఉంటాం. కాకపోతే ఏంటంటే 330 ఏళ్ళ క్రితమే శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారే చెప్పారు. సిద్ధప్ప అయినా కానీ ఆయనకి శిష్యుడుగా అంగీకరించుకొని ఆయనకి అప్పటి నుంచే ఒక ముస్లింలు అందరూ ఒకటే, హిందువులు ముస్లింలు ఒకటే, మానవత్వం ఒకటే, మనుషులందరూ ఒకటే అని మెసేజ్ ఇచ్చడం జరిగింది. అలాగనే ఈ మన గోదావరిఖని ప్రాంతంలో శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా మనకు ఎప్పుడు కూడా అందరు కలిసిమెలిసి ఉండాలి, అన్ని సందర్భంలో అన్ని పండుగలు అందరు కలిసిమెలిసి ఉండాలి, అందరు కలవాలి అని ఆదర్శం చెప్తూ ఉంటారు. ఆయనే ఆదేశాల మేరకునే ఈరోజు మనం జంజం జెమ్స్ అండ్ జ్యువెలరీస్ వారి తరపు నుంచి మజ్జిగ, ఇంకా జ్యూస్, మామిడికాయల పళ్ళ రసం పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మా యొక్క సేవని అంగీకరించిన గుడి పెద్దలకు, కమిటీ మెంబర్లకు, భక్తులందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ప్రభాకర్ బాబు గారు, బ్రహ్మగారు ఎక్కడున్నా యజ్ఞశాలకు రాగలరు. ప్రభాకర్ బాబు గారు.